Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
తెలియకుండా యూరిన్ లీక్ అవ్వడం అన్నది ఆల్మోస్ట్ 100% అన్న 100% ఎన్నడూ ఉండదు కాబట్టి 99% వచ్చేసి ఆడాళ్ళల్లో ఎక్కువ ఉంటుందండి. మగాళ్ళల్లో చాలా రేర్. మగాళ్ళల్లో యూరిన్ లీక్ అవ్వడం అన్నది చాలా రేర్. అంటే ఒకటో రెండో డ్రాప్స్ పడ్డం అని that is different, కానీ యూరిన్ లీక్ అవ్వడం అన్నది చాలా చాలా రేర్. ఎస్పెషల్లీ నార్మల్ అనాటమీ ఉన్నది అంటే ఏది ఆ రెండు స్ఫింక్టర్స్ ఉండేసి వాళ్ళకి డయాబెటీస్ అంత లేదు, ఓవరాల్ ఓరియంటేషన్ అంత బాగున్నది అంటే యూరిన్ లీకేజ్ అన్నది కామన్గా ఉండదు. దానికి కంపేర్ చేస్తే ఆడళ్ళల్లో యూరిన్ లీకేజ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఏమి కారణాలు ఉంటాయి అంటే జనరల్గా మేము దాన్ని రెండుటికి డివైడ్ చేస్తాము. ఒకటేమంటే అర్జ్ యూరినరీ లీకేజ్ అంటాము, ఒకటి వచ్చేసి స్ట్రెస్ యూరినరీ లీకేజ్ అంటాము. అర్జ్ యూరినరీ లీకేజ్ అంటే ఏమి అంటే ఇప్పుడు మూత్రాశయం బ్లాడర్, దాని కెపాసిటీ ఒక అర్ధ లీటర్ ఉంటుంది. ఓకే, సో మీకు ఒకవేళ 200-250 ml మూత్రం నిలిచింది అంటే దాంతో ఏమవుతుందంటే మీ బ్లాడర్ చెప్తుంది అన్నట్టు, ఓకే ఫుల్ అవుతున్నది, ఎక్కడన్నా వీలైతే మూత్రంకి పోండి అంటాం. అది ఇంకో 350 అయింది అంటే మళ్ళీ మీకు సెన్సేషన్ వస్తుంది, ఏమి అంటే ఓకే ఫుల్ అయిపోతుంది, వీలుంటే కొద్దిగా తొందరలో మూత్రంకి పోండి అన్నట్టు ఉంటుంది. 450కి వచ్చే వరకు నొప్పి రావడం మొదలవుతుంది. నొప్పి వచ్చేసి ఏమవుతుంది అంటే ఆల్మోస్ట్ డెస్పరేట్ అవుతున్నది, చాలా నొప్పి అవుతున్నది, దగ్గరలో ఉన్న టాయిలెట్కి వెళ్ళి మూత్రంకి పొండి అన్నట్టు. ఒక్కసారి దానికన్నా ఇంకా ఎక్కువ పోతున్నాము అంటే ఎనీ సడన్ మూమెంట్ అంటే మూత్రం లీక్ అవుతుంది. ఎందుకు అంటే ఆ యురీత్రా ఏదైతే మూత్ర ద్వారం ఉన్నదో ఆ పైప్ ఏదైతే ఉందో అది చిన్నగా ఉంటుంది, ఓవరాల్ పెల్విక్ ఫ్లోర్ కొద్దిగా వీక్ ఉంటుంది కాబట్టి యూరిన్ లీకేజ్ అవుతుంది. ఇప్పుడు నేను అర్జ్ యూరినరీ లీకేజ్ అని అన్నాను. అర్జ్ యూరినరీ లీకేజ్లో ఏమవుతుంది అంటే ఈ 3-4 స్టెప్స్ చెప్పాను చూడండి, అలా ఉండదు. సో వాళ్ళకి ఎలా ఉంటుందంటే 250 mlకే ఓకే నేను ఫుల్ అయిపోయినా అని చెప్పేసేసి బ్లాడర్ కాంట్రాక్ట్ చేయడం మొదలెడుతుంది. దాని వలన వాళ్ళకి రియాక్షన్ అయ్యే టైం ఉండదు. మూత్రము ఫుల్ అయింది, బ్లాడర్ ఫుల్ అయిపోయింది అనగానే లీకేజ్ రావడం మొదలవుతుంది. సో దీనికి కారణం ఏమి అంటే బ్లాడర్ మూత్రాశయం అన్నది చాలా ఇరిటబుల్గా ఉంది. ఇరిటబుల్గా ఉందంటే ఐదర్ మీరు తినడము తాగడంలోనే ఏదో వెళ్ళి ఇరిటేట్ చేస్తుంది. అప్పుడప్పుడు ఏమవుతుందంటే బ్లాడరే కొద్దిగా అన్స్టేబుల్గా ఉంది అంటాం. అంటే నార్మల్గా నేను చెప్పినట్టు ఆ 3-4 స్టేజ్లు లేకుండా ఒక్కసారి మీకు అర్జెన్సీ మూత్రం పోవాలి అంటే వెంటనే పోవాల్సి వస్తుంది.
అటువంటి పరిస్థితుల్లో దానికి మెయిన్ ట్రీట్మెంట్ అలా వచ్చేసి మెడికల్ ట్రీట్మెంటే ఉంటుంది. ట్యాబ్లెట్లు ఇచ్చేసి జనరల్గా రెండు రకాల దాన్ని కంట్రోల్ చేస్తాం. ఒకటి బ్లాడర్ సెన్సేషన్ని తగ్గియడము, రెండోది వచ్చేసి బ్లాడర్ కాంట్రాక్ట్ ఏదైతే మూత్రం బయటికి తోసేసే ప్రయత్నం ఉంటుందో దాన్ని తగ్గించడం అన్నట్టు. ఇవి జనరల్గా 2 మెడికేషన్ ఉంటాయి. అలా కాకుండా లైఫ్ స్టైల్ చేంజెస్ కూడా చెప్తాం. ఏదైతే మీ బ్లాడర్ని ఇరిటేట్ చేస్తుందో ఓకే అవి చేయొద్దు అని అంటాం. ఏమై ఉండొచ్చు ఇవి? ఇప్పుడు నీళ్ళు ఎక్కువగా తాగాలి, కానీ ఉప్పు తగ్గించాలి, స్పైసీ ఫుడ్ తగ్గించాలి, కెఫీన్ ఇందులో టీ, కాఫీ, గ్రీన్ టీ అన్నిట్లలో ఉండేది కెఫీన్ తగ్గించాలి. ఒకవేళ మీరు సిగరెట్ స్మోకింగ్ అన్న ఏదన్నా పొగాకు తింటున్నారు అంటే అవన్నీ వెళ్ళి ఇరిటేట్ చేస్తాయి. ఇవన్నీ ఎనీథింగ్ ఇరిటబుల్, మీ నోట్లో కొద్ది అంత టింగ్లింగ్ సెన్సేషన్ వస్తున్నదంటే ఇది వెళ్ళి మీ బ్లాడర్ని ఇరిటేట్ చేస్తుంది. కాబట్టి దాని వలన మూత్రం ఆగకుండా తొందరగా వస్తుంది. ఏ ఏజ్ గ్రూప్లో వస్తుందంటే ఇది అరౌండ్ 30 to 40 year ఓల్డ్లో వచ్చేది అర్జ్ యూరినరీ లీకేజ్. అలా కాకుండా మూత్రం తెలియకుండా లీక్ అయ్యేది మళ్ళీ వచ్చేసి 60 to 70 year ఓల్డ్లో వస్తుంది. అదేమి అంటే stress urinary leakage. Stress urinary leakage అంటే ఇప్పుడు మీకు పిల్లలు పుట్టారు, పిల్లలు పుట్టినప్పుడు పెల్విస్ ఫ్లోర్ అంతా లూజ్ అయ్యి పిల్లలు బయటికి రావాలి. దాని వలన ఏమవుతుంది అంటే ఆ పెల్విక్ ఫ్లోర్ అన్నది నార్మల్ స్ట్రెంగ్త్కి రాదు. దాని వలన ఒకవేళ మీరు తుమ్మారు, దగ్గారు అన్నప్పుడు మూత్రం లీకేజ్ అవుతుంది. కొందరిలో ఇది చాలా ఉంటుంది కాబట్టి అసలు ఆల్మోస్ట్ వాళ్ళు తుమ్మినా, దగ్గినా, నడిచినా, నవ్వినా, ఏదన్నా మినిమల్ అబ్డామినల్ స్ట్రెయిన్ అయినా కానీ మూత్రం లీక్ అవుతుంది. ఇది వచ్చేసి స్ట్రెస్ యూరినరీ లీకేజ్. దీనికి రాకుండా జాగ్రత్తలు ఏమి అంటే మీరు పిల్లలు పుట్టిన తర్వాత ఆ పెల్విక్ ఫ్లోర్ ఎక్సర్సైజెస్ అన్నది మంచిగా చేయాలి. రెండోది, ఒకవేళ యూరిన్ లీకేజ్ మొదలైంది అంటే మళ్ళీ ఈ కీగిల్ ఎక్సర్సైజెస్ అని అంటాం, అవి మానిటర్డ్ అంటే ఎవరైనా ఫిజియోథెరపిస్ట్ మీకు నేర్పించి రెగ్యులర్గా చేశారు అంటే ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. రెండో స్టేజ్ వచ్చేసి మందులు ఉన్నాయి దీని కొరకి. మెడికేషన్ వేసుకున్నామంటే కొందరిలో నయం అవుతుంది, కానీ కామన్గా ఎవరికైనా చాలా ఎక్కువ లీకేజ్ ఉన్నది అంటే ఆపరేషన్ అవసరం ఉంటుందండి. సో ఆ ఫస్ట్ దాంట్లో ఏది అర్జ్ యూరినరీ లీకేజ్లో మెయిన్గా మెడికల్ ట్రీట్మెంట్ ఉంటుంది. అప్పుడప్పుడు బోటాక్స్ అని ఇంజెక్షన్లు కూడా ఇస్తాం. ఏంటంటే బ్లాడర్ని, మూత్రాశయంని కొద్దిగా అంతా ఆల్మోస్ట్ పారలైజ్ చేసినాము అంటే లీకేజ్ అవ్వడం తక్కువ ఉంటుంది. అది అర్జ్ యూరినరీ లీకేజ్. రెండోది స్ట్రెస్ యూరినరీ లీకేజ్. ఏదైతే మూత్రం లీకేజ్ అవుతుంది, మీకు తుమ్మినా, దగ్గినా, నవ్వినా, నడిచినా మూత్రం లీక్ అవుతుంది అంటే దీని కొరకు మందులు ఉన్నాయి, ఫిజియోథెరపీ ఉన్నది, కానీ మెయిన్గా వచ్చేసి సర్జరీ అవసరం ఉంటుందండి. సో ఇవి రెండు రకాలు కామన్గా వచ్చేది ఆడాళ్ళలో. మగాళ్ళల్లో యూరిన్ లీకేజ్ ఏమన్నా అయింది అంటే దాన్ని ఇన్వెస్టిగేట్ చేసి ఏదైతే కారణం ఉందో ఆ కారణంని ట్రీట్ చేయాలి. ఎందుకంటే మగాళ్ళల్లో యూరిన్ లీకేజ్ జనరల్గా రాదు. ఒకవేళ వాళ్ళకి ఏమి ఆపరేషన్ కాలేదు, ఎన్నడూ కూడా ఏమి క్యాథెటర్ లాంటివి పెట్టలేదు అంటే వాళ్ళకి ఇన్ఫెక్షన్ యూరిన్ లీకేజ్ రావద్దు. వచ్చింది అంటే ఇన్వెస్టిగేట్ చేసి ఆ కారణంని ట్రీట్ చేయాల్సి వస్తుందండి. Thank you.